ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Welcome to 2025. ఈ 2025లో అందరూ బాగుండాలి, అందరూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా అన్ని విషయాల్లో డెవలప్మెంట్ ఉండాలని ఆశిస్తూ మీ JP. Okay, so కాబట్టి కొత్తగా ఆలోచించండి, కొత్త విషయాలలో కొంచెం మనసు పెట్టండి. సో మీకున్న ఈ బ్యాడ్ హ్యాబిట్స్, మీకున్న ఏదైతే నిర్లక్ష్యము, నెగ్లిజెన్సీతో ఉన్న ఏవైతే హ్యాబిట్స్ ఉన్నాయో అవన్నీ వదిలేసేయండి. సో ఎప్పుడైతే ఒక పాతవి మనలో ఉన్న ఏదైతే బ్యాడ్ క్వాలిటీస్, బ్యాడ్ క్యారెక్టర్ ఉందో అది తీసేసుకొని నువ్వు డెవలప్ అవ్వాలి అన్న ఒక కాన్ఫిడెన్స్, ఒక ఎయిమ్, యాంబిషన్ నీకుంటే ఖచ్చితంగా నువ్వు కొత్తగా ఆలోచించు. ఖచ్చితంగా నీ టైం టేబుల్ మార్చుకో, నీ క్యారెక్టర్ మార్చుకో. సో నీకు డైలీ నువ్వు నీ టైమింగ్స్ మార్చుకో. సో అనవసర విషయాల మీద ఎక్కువ టైం స్పెండ్ చేయొద్దు, అవసరమైన వాటి మీద స్పెండ్ చేయాలా. సో నీ జాబ్ దగ్గర కావచ్చు, బిజినెస్ దగ్గర కావచ్చు, నీ ఎక్కడైనా సరే, నువ్వు స్టూడెంట్ అని ఎక్కడైనా సరే ఖచ్చితంగా నీ మాట కరెక్ట్ ఉండాలా. సో నీ క్యారెక్టర్ కరెక్ట్ ఉండాలా. సో నీ ఫ్యామిలీకి నువ్వు సపోర్టబుల్గా ఉండాలా. సో నువ్వు డెవలప్ అవ్వాలనే ఒక ఉద్దేశం నీలో ఉంటే కొన్ని కొన్ని చేంజెస్ చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. సో ఆ చేంజెస్ లేకుండా నేను డెవలప్ అవ్వాలి, నేను బాగా ఈ ఇయర్లో బాగా ఎర్న్ చేయాలి అనుకుంటే అది పొరపాటే. నువ్వు ఎప్పుడైతే పర్సనాలిటీ డెవలప్మెంట్లో కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి అన్నమాట, మన లైఫ్ చేంజెస్ కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, కొన్ని మోటివేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాళ్ళు ఎంత మోటివేషన్ చేసినా కానీ నీలో చేంజ్ రాకపోతే, నీలో మార్పు రాకపోతే, నీలో నీ యాటిట్యూడ్ మార్చుకోకపోతే, నీ టైం టేబుల్ మార్చుకోకపోతే, నువ్వు ఎప్పుడు ఒకలాగే ఉంటే, అలాగే ఉంటే నువ్వు ఎప్పటికీ చేంజ్ అవ్వలేవు, నువ్వు ఎప్పటికీ ఎర్న్ చేయలేవు, నువ్వు ఎప్పటికీ కూడా నువ్వు అనుకున్న గోల్స్ నువ్వు రీచ్ కాలేవు. గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటావు అంతే, అనుకుంటావు రోజు నువ్వు ఇది చేయాలి చేయాలనుకుంటావు, కానీ బట్ నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు. ఓకేనా? నువ్వు రీచ్ కాలేవు, నువ్వు చేయలేవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నువ్వెవరు అయినా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మనలో మార్పు రాకపోతే ఏ మోటివేటరు, ఏ మోటివేషన్ క్లాసులు ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో అభివృద్ధి ఉండదు. మనకి మనమే మౌల్డ్ చేసుకోవాలా, మనకు మనమే క్రియేట్ చేసుకోవాలా, మనకు మనమే మన లోపాలేంటి, గతంలో లాస్ట్ ఇయర్లో మనం చేసిన పొరపాట్లు ఏంటి, మనం చేసిన తప్పులేంటి, మనం చేసిన నెగ్లిజెన్సీ ఏంటి, అవన్నీ కూడా ఒక్కసారి నువ్వు కూర్చొని ఇంటి దగ్గర కానీ ఆఫీస్లో ఎక్కడ కూర్చొని ఒక 1 అవర్ ఒక బుక్ మీద ఒక డైరీ మెయింటైన్ చేయి. ఆ బుక్లో లేకపోతే ఆ డైరీలో సో నీకు ఏమేమి ఉన్నాయి, నీ ఎదుగుదలకు సంబంధించినవి, ఎదుగుదలకు అంతరాలుగా నీ ఎదుగుదలని ఆపేసేవి ఏమున్నాయి నీలో, అవన్నీ ఒక్కసారి 2024లో నువ్వేం మిస్ చేసావు, ఏం లాస్ అయ్యావు, ఏం నెగ్లిజెన్సీ చేసావు, ఇవన్నీ ఒక్కసారి నీకు నువ్వే పరిశీలన చేసుకుంటే, నీకు నువ్వే ఇంకొకసారి పరీక్షించుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా న్యూ ఇయర్లో మనం డెవలప్ కాగలము. న్యూ ఇయర్లో నువ్వు అనుకున్నది సాధించగలవు, నువ్వు అనుకున్నది రీచ్ అవ్వగలవు, నువ్వు అనుకున్నది అది ఏదైనా కానీ పొందగలవు, పొందగలవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అక్కడే ఉండకూడదు. అదే పూర్, అదే మిడిల్ క్లాస్లో, అదే పావర్టీలో, అదే సమస్యలో, అదే ఆర్థిక ఇబ్బందులు, అదే సతమతమవుతూ ఎప్పుడూ కూడా చాలీ చాలని బ్రతుకులతో, చాలీ చాలని జీవితంతో, చాలీ చాలని సాలరీతో నువ్వు ఉండొద్దు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఉండొద్దు, మీరు ఉండొద్దు. న్యూ ఇయర్లో అయినా ఒక క్రొత్తదనం రావాలా, ఒక బూస్ట్, ఒక పవర్, ఒక చేంజ్, ఒక న్యూ యాటిట్యూడ్, న్యూ క్యారెక్టర్, ఇలాగ కొత్త కొత్తగా న్యూ న్యూగా ఎవడో వచ్చి ట్రెండ్ నేను సెట్ చేయొద్దు. ఆ ట్రెండ్ నువ్వు ఫాలో అవద్దు. నీకు నువ్వే నీ లైఫ్కి ట్రెండ్ సెట్ చేసుకో. ఎవడో వచ్చి ఏదో చెప్పి చేసేది అది వేస్ట్. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో, నేను చేసింది ఏంటి, లాస్ట్ ఇయర్ నేను చేసింది ఏంటి, గతం అంతా నా లైఫ్ ఏంది అని ఒక్కసారి నీకు నువ్వు ఆలోచించుకుంటే, నువ్వు ఎక్కడ మిస్ అయ్యావు, ఎక్కడ నువ్వు మిస్టేక్ చేసావు, ఎక్కడ నువ్వు లాస్ అయ్యావు, ఎక్కడ నువ్వు టైం పాస్ చేసావు, అవన్నీ ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకొని జస్ట్ ఒక బుక్ మీద రాసుకుంటే 2025లో నీ లైఫ్ ఎలా డిజైన్ చేసుకోవాలి, నీ లైఫ్ ఎలా ఉండాలి, నీ లైఫ్ గ్రోత్ ఎలా ఉండాలి అనేది ఒక్కసారి నువ్వు ప్లాన్ చేసుకుంటే, ఆ సిస్టమ్ ప్రకారం వెళితే నీకు నువ్వే తోపు. నిన్ను ఎవడు ఆపలేడు, నీ ఎర్నింగ్స్ ఎవరు ఆపలేరు, నీ స్టైల్ ఎవరు ఆపలేరు, నీ పవర్ ఎవరు ఆపలేరు. నువ్వు ఆటోమేటిక్గా అంచెలంచెలుగా నీ ఆఫీస్లో, నీ బిజినెస్లో, నువ్వు ఉన్న చోట, నీ స్టడీలో ఎక్కడైనా నువ్వు ఉన్నత శిఖరాలకు వెళ్ళగలవు. ఒక హై రేంజ్, హై ఫై నువ్వు మెయింటైన్ చేయగలవు. గుర్తుపెట్టుకో. Just small change, small change, change చేసేయి, చేంజ్ చేసేయి, నీ యాటిట్యూడ్ చేంజ్ చేసేయి, నీ క్యారెక్టర్ చేంజ్ చేసేయి, నీ మిస్టేక్స్ చేంజ్ చేసేయి, నీ బ్యాడ్ హ్యాబిట్ చేంజ్ చేసేయి. నువ్వు ఎప్పుడు అదే ఎనర్జీ ఉండదు, ఎప్పుడు అదే లైఫ్ ఉండదు, ఎప్పుడు అదే అవకాశాలు ఉండవు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నువ్వు చేంజ్ అవ్వకపోతే 2025లో నీకు గ్రోత్ ఉండదు.
నీ ఫ్యామిలీ నష్టపోతుంది, నువ్వు నష్టపోతావు, నీ ఆఫీసు, నీ బిజినెస్ అంతా నష్టపోతుంది. నీ టైం వేస్ట్ చేయొద్దు, టైం పాస్ చేయొద్దు. ఏది ముఖ్యమో, ఏది అవసరమో, వచ్చిన అమౌంట్, సాలరీ కానీ మనీ కానీ ఏదైనా చాలా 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 ఆచి చూసి 100 సార్లు ఆలోచించి అవసరమైన వాటికి ఖర్చు పెట్టు. మిగిలినది నువ్వు సేవ్ చేసుకో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.